నమస్తే, welcome to T V two Telugu news.
వైకుంఠపురంలో వైఎస్ఆర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించుకున్న సందర్భంగా నిజంగా ఈ హెల్త్ సెంటర్ ఎక్కడో మారుమూల పెట్టాలని చూశారు. కానీ ఇది అందరికీ అందుబాటులో ఉండాలంటే ప్రధానమైన రహదారిగా ఉండాలని ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతంలో పెడితే బాగుంటుందని ఆ రోజు మేమంతా కూడా సూచించి ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ఎందుకంటే ఎవరికైనా సరే ఎక్కడో మారుమూల పెడితే పోయేది కష్టం, రహదారులు కష్టం, ఆటోలు బావు, వెహికల్స్ బావు, ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అటువంటిది లేకుండా ఈరోజు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ఈ హాస్పిటల్ ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని రకాల వైద్యాలు కూడా ఇక్కడ టెస్టులు కావచ్చు, అదేవిధంగా డెలివరీస్ కావచ్చు, అదేవిధంగా పేషెంట్స్కి ఉండేదానికి వార్డు రూమ్స్ కావచ్చు, అన్ని టెస్టింగ్ చేసేదానికి మిషనరీ కావచ్చు, అన్నీ కూడా ఈరోజు సమకూర్చడం జరిగింది. అదేవిధంగా ఈ హాస్పిటల్ని ఇప్పుడు ప్రారంభించిన సందర్భంగా మేమంతా కూడా చూసాం. దానికి సంబంధించి నిర్మాణానికి సంబంధించి మాగాది గారు, పొయ్య గారు ముఖ్యంగా రాసిన పర్వాలేదు, క్వాలిటీగా కట్టాలి అని చెప్పి మీరంతా కూడా చూస్తున్నారు. ఏ విధంగా కట్టారో కూడా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే అటువంటి మంచి క్వాలిటీ తోటి ఈరోజు వారు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా తను చక్కగా కట్టడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించి ఈక్విప్మెంట్స్ కూడా ప్రతి ఒక్కటి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డాక్టర్స్ కూడా ఈరోజు నియమించడం జరిగింది. ఈరోజు ఈ ఈ వైకుంఠపురంలో ఈ హాస్పిటల్ ముఖ్యంగా ముప్పై నాలుగో వార్డు, ముప్పై ఐదో వార్డు, ముప్పై ఎనిమిదో వార్డు, ఇరవై తొమ్మిదో వార్డు, ముప్పై ఒకటో వార్డు, అదేవిధంగా ముప్పై ఆరో వార్డు, అదేవిధంగా ఈ పక్కన వచ్చేస్తున్న చంద్రభాగం మన కొత్తపల్లి, అదేవిధంగా శ్రీపురం, చగంచగా ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఇది అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇంతమందికి అందుబాటులో ఉండే విధంగా ఈరోజు హాస్పిటల్ కావడం నిజంగా మనందరికీ సంతోషం.